Hello friends, welcome back to my channel. Friends, మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే శ్రీవల్లి చెప్పినట్టే భాగ్యం తన భర్త ఇద్దరూ కూడా ఊరు వదిలి వెళ్ళిపోతూ ఉంటారు. అది గమనించిన విశ్వ వెంటనే వాళ్లకు అడ్డుగా వెళ్ళి, చూడండి, నాకు అమూల్యకి పెళ్లి జరిగిన తర్వాతే మీరు ఈ ఊరిని వదిలేసి వెళ్ళిపోవాలి, లేకపోతే మీ విషయాన్ని రామరాజుతో చెప్పేస్తాను, లేకపోతే రౌడీల చేత మిమ్మల్ని చంపించేస్తాను అని విశ్వ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న వాళ్ళు చాలా కంగారు పడుతూ వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళ అమ్మా నాన్న రావడం చూసిన శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే భాగ్యం, అన్నయ్య, ఈ రో రేపు అమూల్యకి పెళ్లి చూపులు కదా, అందుకే మీరు మర్చిపోయి ఉన్నారని నా కూతురే నాకు ఫోన్ చేసి చెప్పడంతో ఇక్కడికి వచ్చామన్నయ్య అని భాగ్యం అనగానే అప్పుడు వేదవతి సరేలే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి మాత్రం భాగ్యంని వాళ్ళ నాన్నని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తన మనసులో వీళ్ళను ఊరు వదిలి వెళ్ళిపోమ్మని చెప్పాను, మళ్ళీ ఇక్కడికి తగలడ్డారేంటి అని చెప్పి శ్రీవల్లి, మావయ్య మా అమ్మా నాన్నలతో కాసేపు మాట్లాడి వస్తాను అని చెప్పి ఇక వాళ్ళని పక్కకి తీసుకువెళ్తూ ఉంటుంది. అది చూసిన నర్మద, ఇదేంటి శ్రీవల్లక్క వాళ్ళ అమ్మా నాన్నల్ని అంతలా పక్కకు తీసుకువెళ్ళి మాట్లాడవలసిన అవసరం ఏముంటుంది అని చెప్పి ఇక నర్మద కూడా వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, ఏంటమ్మా ఏంటి నాన్న, అమూల్య పెళ్లి జరిగేంత వరకు మీరు ఈ ఊరు విడిచి వెళ్ళిపోమ్మని చెప్పాను, కానీ మీరు మాత్రం మళ్ళీ ఇక్కడికే వచ్చారేంటి? ఒకవేళ అమూల్య విషయంలో మనం విశ్వాకి సహాయం చేశామని తెలిస్తే మా మావయ్య నిన్ను నన్ను ప్రాణాలతో ఉంచడు అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం విశ్వ గురించి మొత్తం నిజం శ్రీవల్లితో చెప్తుంది. ఇక దాంతో శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా అమ్మా, ఎలా వాడి నుండి తప్పించుకోవాలి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మడు, ఇప్పుడు మనం చేసేది ఒకే ఒక పని, అమూల్య పెళ్లి చూపులు ఆపడమే, చెడగొడితే ఇక విశ్వ మనల్ని ఏమీ చెయ్యలేడు అని భాగ్యం అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి, అమ్మోయ్, అమూల్య పెళ్లి చూపులు మనం చెడగొట్టామని మా మామయ్యకి తెలిసిందంటే ఇక నా జీవితం నాశనమైపోతుందే అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, అది తర్వాత చూసుకుందాం, కానీ ముందు ఈ పెళ్లి చూలు ఈ పెళ్లి చూపులు ఆపితేనే మనం బ్రతికి బట్ట కడదాం, లేకపోతే ఆ విశ్వ మనల్ని చంపేస్తాడే అని భాగ్యమనగానే అప్పుడు శ్రీవల్లి సరే అమ్మా వెళ్దాం పదా అని చెప్పి ఇక అందరూ కూడా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక నర్మద భాగ్యం శ్రీవల్లి మాటలు చాటుగా విని వీడియో తీస్తుంది. శ్రీవల్లి, అమూల్య పెళ్లి చూపలే ఆపాలని చూస్తావా? ఈ వీడియోని మావయ్యకి చూపించి నీ సంగతి చెప్తాను. ఇన్ని రోజులు నువ్వు మారుతావని ఎన్నో అనుకున్నాను, కానీ ఎంత చెప్పినా నువ్వు మారకపోగా అమూల్య జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తావా అని చెప్పి ఇక నర్మద కూడా అక్కడికి వెళ్తుంది. ఇక రామరాజు, చూడండి ఇంతటితో ఈ ఆట ఆపేయండి, రేపు ఉదయాన్నే లేచి పెళ్లి చూపుల కోసం మన ఇంటికి అందరూ వస్తున్నారు, ఇంట్లో పనులన్నీ పూర్తి చేయాలి, ఇక అందరూ వెళ్ళి పడుకోండి అని రామరాజు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే నర్మద, మామయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, అందర్నీ ఇక్కడే ఉండమని చెప్పండి అనగానే ఇక రామరాజు, ఏంటమ్మా అవన్నీ రేపు మాట్లాడుకుందాం, మెర్లి పడుకోండమ్మా అని అంటాడు. ఇక నర్మద, లేదు మామయ్య ఇప్పుడు మనం వెళ్ళి పడుకుంటే రేపు అమూల్య పెళ్లి చూపులు సోకాల జరగకపోతే ఆ పెళ్లి చూపులు ఆగిపోతే మామయ్య అని నర్మద అనగానే ఇక రామరాజు వేదవతి అందరూ కూడా ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక సాగర్, ఏంటి నర్మద ఏం మాట్లాడుతున్నావు, పెళ్లి చూపులు ఆగిపోవడమేంటి, నీకేమైనా మతిపోసిందా అని సాగర్ అంటూ ఉంటే ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి ఈ విషయం నర్మదకి తెలిసిపోయిందా, ఈ విషయం మామయ్యతో చెప్పడానికే ఇక్కడ ఉండమని చెప్పిందా అని కంగారు పడుతూ ఉంటుంది. ఇక నర్మద, మామయ్య ఈ భాగ్యం శ్రీవల్లి వాళ్ళ నాన్న శ్రీవల్లి ముగ్గురు కలిసి అమూల్య పెళ్లి చూపులు ఆగిపోవడానికే ప్లాన్ వేస్తున్నారు, ఆ పెళ్లి చూపులు చెడగొట్టడానికే వీళ్ళు ఇక్కడికి వచ్చారు మామయ్య అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే భాగ్యం, ఏంటి నర్మద ఏం మాట్లాడుతున్నావు, మేము పెళ్లి చూపులు చెడగొట్టడమేంటి అని భాగ్యం అనగానే అప్పుడు నర్మద, నిజంగా మామయ్య వీళ్ళు విశ్వాతో చేతులు కలిపి విశ్ అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నారు, అందుకే ఈరోజు ప్లాన్ ప్రకారమే వీళ్ళు ఇక్కడికి వచ్చారు మావయ్య అని నర్మద అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, మావయ్య ఇదంతా అబద్ధం, ప్రేమ నర్మద ఇద్దరు కావాలనే నన్ను ఇలా చేస్తున్నారు, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, వీళ్ళిద్దరికీ నేనంటే అస్సలు పడదు మావయ్య, అందుకే ఉన్నవి లేనివి చెప్పి నన్ను ఇలా అందరి ముందు బాధ పెడుతున్నారు అని శ్రీవల్లి అంటుంది. ఇక రామరాజు మాత్రం, అమ్మా నర్మద, ఏంటమ్మా వాళ్ళు పెళ్లి చెడగొట్టడం ఏంటి, మనం అందరం సంతోషంగా ఉండడం కోసమే కదా శ్రీవల్లి అలా ప్రోగ్రాం పెట్టించింది అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, మావయ్య కావాలంటే ఈ వీడియో ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది అని నర్మద చెప్పగానే ఇక రామరాజు ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటమ్మా ఏంటిది అసలు, శ్రీవల్లి విశ్వతో చేతులు కలిపి అమూల్య జీవితాన్ని నాశనం చేయడమేంటి, అంటే ప్లాన్ ప్రకారమే ఇక్కడికి వచ్చారా అని రామరాజు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ఆ వీడియోని చూసిన శ్రీవల్లి భాగ్యం ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక వెంటనే రామరాజు, అంటే నా కూతురు జీవితం నాశనం చెయ్యడం కోసమే ఇక్కడికి వచ్చారు. ఇన్ని రోజులు నా కూతురు విశ్వగాన్ని ప్రేమిస్తుందంటే ఏదో అనుకున్నాను, కానీ విశ్వతో చేతులు కలిపి మీరు ఇలా నమ్మక ద్రోహం చేస్తారని అస్సలు ఊహించుకోలేదు అని చెప్పి ఇక రామరాజు భాగ్యం చెంప పగలగొడతాడు. ఇక దాంతో శ్రీవల్లి, మావయ్య నేను చెప్పేది వినండి ప్లీజ్ మావయ్య అంటూ ఉంటే ఇక రామరాజు, చూడు నువ్వు చెప్పడానికి ఏమీ లేదు, ఇలా నమ్మించి మోసం చేస్తామని నీ మాయ మాటలు నమ్మి మేమందరం మోసపోతామని అస్సలు ఊహించుకోలేదు. ఈ ఇంటి ఆడపడుచైనా నా కూతురు జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తావా అని చెప్పి రామరాజు శ్రీవల్లి భాగ్యం మేడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన వేదవతి, ఆగండి, తనని బయటికి గెంటేయడం కాదు, ఇలాంటి వాళ్ళు ఉంటే మన కూతురులాంటి ఇంకో ఆడపిల్ల జీవితం కూడా నాశనం చేస్తారు, అందుకే వీళ్ళని జైలుకు పంపించాలి అని చెప్పి వెంటనే వేదవతి, ఒరే చందు వెంటనే పోలీసులకి ఫోన్ చేయరా అని చెప్పి ఇక వేదవతి చెప్పగానే అప్పుడు చందు సరేనమ్మా అని చెప్పి తన ఫోన్ తీసి ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. ఇక చందు నుండి ఫోన్ రావడంతో ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అనగానే ఇక చందు భాగ్యం శ్రీవల్లి గురించి మొత్తం నిజాన్ని పోలీసులకు చెప్తాడు. ఇక దాంతో ఎస్ఐ వెంటనే రామరాజు ఇంటికి వచ్చి శ్రీవల్లి భాగ్యంని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ, ఒసై ప్రేమ, నర్మద, మీరిద్దరూ కలిసి నా జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశారు కదే, చూడు నేను మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతాను, మీ సంగతి చూస్తాను అని చెప్పి అనుకుంటూ అక్కడి నుంచి ఆ పోలీసులు వాళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇక ఇంతలోనే పెళ్లి చూపుల కోసం రామరాజు ఇంటికి ఇక పెళ్లి తరపున వాళ్ళు ఇంటికి వచ్చి అమూల్యాన్ని చూసి అమూల్యాన్ని ఇక పెళ్లి చేసుకుంటామని చెప్తారు. దాంతో రామరాజు కుటుంబం మొత్తం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రామరాజు, చూడండి తొందరలోనే ముహూర్తాలు పెట్టించి వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపిద్దాం అనేసరికి ఇక వాళ్ళు కూడా సరేనండి తొందరలోనే ముహూర్తాలు పెట్టించి పెళ్లి జరిపిద్దాం అని చెప్పి ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఇలా కొద్ది రోజులు గడుస్తూ ఉంటుంది. ఇక రామరాజు ఇంట్లో పెళ్లి పనులు మొదలు పెడతారు. అది చూసిన విశ్వ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వెంటనే తన ఫోన్ తీసి అమూల్యకి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో అమూల్య ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలాగే పక్కకు పెడుతుంది. ఇక విశ్వ మాత్రం పదే పదే ఫోన్ చేయడంతో అమూల్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి విశ్వ, నేను నీకు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఫోన్ చేస్తున్నావు అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నువ్వు ఇప్పుడు నన్ను కాదని వాడిని పెళ్లి చేసుకుంటున్నావు, కానీ నేను మాత్రం నీ మీద ప్రేమతో చావనైనా చస్తాను, లేకపోతే వాడినైనా చంపేస్తాను, కానీ నిన్ను మాత్రం పెళ్లి చేసుకొనివ్వను అని విశ్వ చెప్పగానే ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక అమూల్య వెంటనే ఫోన్ పెట్టేసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వ భద్రావతి విశ్వ దగ్గరికి వచ్చి, ఏంట్రా అమూల్యాన్ని పెళ్లి చేసుకొని ఆ రామరాజుని బాధ పెట్టాలని చూసావు, కానీ వాడు మాత్రం తన కూతురికి పెళ్లి చేస్తూ చాలా సంతోషంగా ఉన్నాడు, కానీ అమూల్య కోసం నువ్వు చావడమేంట్రా అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, లేదత్తా నేను చావడం కాదు, ఆ అమూల్యకి పెళ్లి జరిగితే నేను ఏం చేస్తానో ఆ రామరాజుగాడికి చూపిస్తాను, అయినా అమూల్య పెళ్లి చేసుకోదు, నేను ఆ ముహూర్తానికే అమూల్య మెడలో తాళి కట్టి ఆ రామరాజుగాడికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాను అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంట్రా అమూల్య మెడలో తాళి కడతావా, ఎలారా అనగానే అప్పుడు విశ్వ, చూడత్తా అమూల్యాన్ని కిడ్నాప్ చేసి నేను తీసుకొచ్చి అమూల్య మెడలో తాళి కడతాను, ఆ తర్వాత ఆ రామరాజుగాడికి బాధంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి ఇక విశ్వ భద్రావతి మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి, ఏంటి భద్రావతి నువ్వు చేస్తుంది ఏమైనా బాగుందా? అమూల్య పెళ్ళి చెడగొట్టి విశ్వగాడితో పెళ్లి చేయడమేంటి అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి, అమ్మా నీకు తెలియదు, నువ్వు ఊరుకో అని భద్రావతి శారదాంబకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలోనే రేవతి అక్కడికి వచ్చి, చూడు వదిన, మన పంతాలకు మన కోపాలకు ప్రతీకారాలకు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చెయ్యకూడదు వదినా అని రేవతి అనగానే అప్పుడు భద్రావతి, చూడు రేవతి, నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేకపోతే నాదేంటో చూపియమంటావా అనగానే ఇక రేవతి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎలాగైనా ఈ విషయం రామరాజన్నయ్యకి చెప్పాలి, లేకపోతే విశ్వ భద్రావతి ఇద్దరూ కలిసి అమూల్యాన్ని కిడ్నాప్ చేసి ఆ భద్రావతి అమూల్యకి విశ్వాకి పెళ్లి చెయ్యాలనుకుంటుంది. ఎలాగైనా ఈ పెళ్లిని ఆపాలి అని చెప్పి రేవతి వెంటనే రామరాజుకి ఫోన్ చేస్తుంది. రేవతి నుండి ఫోన్ రావడంతో రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ చెల్లెమ్మ ఏంటమ్మా అనగానే ఇక రేవతి, మా అన్నయ్య నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి నేను చెప్పిన ప్లేస్కి వచ్చేయ్ అని చెప్పగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా ఏంటా ముఖ్యమైన విషయం అనేసరికి, ప్లీజ్ అన్నయ్య ఇప్పుడు ఇంట్లో అందరూ ఉన్నారు, చెప్పలేకపోతున్నాను, వచ్చేయన్నయ్య అని ఫోన్ పెట్టేస్తుంది. ఇక రేవతి చెప్పినట్టే రామరాజు చెప్పిన ప్లేస్ దగ్గరికి వెళ్ళి రేవతి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో రేవతి అక్కడికి వస్తుంది. ఇక రామరాజును చూసి, అన్నయ్య నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడం కోసమే ఇక్కడికి రమ్మన్నాను అని అనగానే ఇక రామరాజు, చెప్పమ్మా ఏంటి ఆ ముఖ్యమైన విషయం చెప్పు అనేసరికి ఇక రేవతి, అన్నయ్య విశ్వ భద్రావతి ఇద్దరూ కలిసి అమూల్యాన్ని కిడ్నాప్ చేసి ఆ భద్రావతి అమూల్యాన్ని విశ్వాకిచ్చి పెళ్లి చేసి తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుందన్నయ్య అని రేవతి చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అనగానే అప్పుడు రేవతి, అవునన్నయ్య భద్రావతి విశ్వ మాట్లాడుకుంటూ ఉండగా నేను చాటుగా ఉండి ఈ నిజం తెలుసుకున్నాను. ప్లీజ్ అన్నయ్య ఎలాగైనా అమూల్య జీవితాన్ని మీరే కాపాడండి అని చెప్పి ఇక రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రేవతి మాటలు విన్నా రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ విశ్వగాడు నా మీద కోపంతో నా కూతుర్ని పెళ్లి చేసుకొని తన జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తాడా? అందుకే అమూల్యకి వెంటనే పెళ్లి జరిపిస్తాను, వాళ్ళకి ఫోన్ చేసి అమూల్య పెళ్లి గుడిలో జరిపిస్తానని చెప్తాను అని చెప్పి ఇక రామరాజు ఆలోచిస్తూ ఇంటికి వెళ్తాడు.
తన గదిలో కూర్చొని అమూల్య గురించే ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే వేదవతి రామరాజు దగ్గరికి వెళ్ళి, ఏంటండి తొందరలోనే అమూల్య పెళ్ళి జరగబోతుంది, మీరు ఎందుకలా మౌనంగా ఉన్నారు, ఏం జరిగిందండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, బుజ్జమ్మ, ఆ మీ నీ మేనల్లుడు విశ్వ నా కూతురైన అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. అమూల్యాన్ని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అందుకే ఈ విషయం ఎవరికీ తెలియకుండా అమూల్యకి ఆ అబ్బాయికి వెంటనే పెళ్లి జరిపించి ఆ విశ్వగాడికి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి అని రామరాజు చెప్పగానే అప్పుడు వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతూ, సరేనండి వెంటనే అమూల్యకి పెళ్లి జరిపిద్దాం, ఆ పెళ్లి వాళ్ళకి ఫోన్ చేయండి అని చెప్తుంది. ఇక రామరాజు వెంటనే తన ఫోన్ తీసి వాళ్ళకి ఫోన్ చేస్తాడు. రామరాజు నుండి ఫోన్ రావడంతో వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అనగానే ఇక జరిగిన విషయం మొత్తం కూడా రామరాజు పెళ్లి కొడుకు చెప్పడంతో ఇక తను సరేనండి రేపు ఉదయాన్నే గుడిలో నాకు అమూల్యకి పెళ్లి ఏర్పాట్లు చేయండి అని చెప్పి అనగానే ఇక రామరాజు చాలా సంతోషపడుతూ వెంటనే ఫోన్ పెట్టేస్తాడు. ఇక రాత్రి అవుతుంది, అందరూ నిద్రపోతూ ఉంటారు. విశ్వ మాత్రం ఎలాగైనా అమూల్యాన్ని కిడ్నాప్ చేయాలి అని అనుకుంటూ ఉండగా ఇక రామరాజు కుర్చీతో హాల్లో కూర్చొని నైట్ అంతా పేపర్ చదువుతూ ఉంటాడు. ఇక అది చూసిన విశ్వ, అంటే నేను అమూల్యాన్ని కిడ్నాప్ చేస్తున్నానని తెలుసుకొనే ఈ రామరాజు నిద్రపోకుండా యువతల కూర్చున్నాడు. ఎలా ఎలా తీసుకువెళ్ళాలి, ఇప్పుడు రామరాజు నన్ను చూశాడంటే ప్రాణాలతో కూడా బ్రతకనివ్వడు అని చెప్పి ఇక విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పదే పదే వచ్చి చూసినా కూడా రామరాజు అక్కడే కూర్చొని ఉండడం చూసి భద్రావతి, ఒరే విశ్వ, మన గురించి ఆ రామరాజుకి తెలిసిపోయిందిరా, ఇక మనం ఏమీ చేయలేం, వెళ్దాం పద అని చెప్పి ఇద్దరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఈ విధంగా అమూల్యాన్ని కిడ్నాప్ చేసి పెళ్లి చేసుకోవాలని చూసిన విశ్వ, విశ్వకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.